హలో నమస్తే, welcome back అండి. ఇవాళ అయితే కనుక నేను తీసుకొచ్చినటువంటి ఈ సారీస్ చక్కగా మన శ్రావణ మాసం పూజలకి మనం కట్టుకోవడానికైనా, లేకపోతే అమ్మవారికి పెట్టడానికైనా, ఎవరికైనా పెద్దవారికి ఇవ్వడానికైనా, ముత్తైదులకి, సో ఎవరికైనా కానీ మీరైతే హ్యాపీగా మీరు అన్ని రకాలుగా వాడుకోదగినటువంటి చక్కని కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. చాలా బాగుంటాయి. చక్కగా కాటన్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. చక్కగా ఇట్లా బార్డర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఉంటాయి. సూపర్ ఉంటాయండి కట్టుకుంటే మాత్రం. లైక్ బాడీకి చాలా నిండుదనాన్ని ఇస్తాయి. అట్ the same time ఎలా చెప్పొచ్చు, బాడీకి కంఫర్ట్గా ఉంటాయి, బాగుంటాయి. ఓవరాల్గా నాకు నచ్చుతాయి ఇలాంటివి కూడా. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా వింటేజ్ అని కట్టుకుంటున్నారు కదా, పెద్దవాళ్ళ శారీస్ కూడా, చిన్నపిల్లలు ఇలాంటివి కూడా అలాంటి వింటేజ్ కలెక్షన్ టైప్లే మీకైతే మాత్రం ఇందులో కాటన్ శారీస్లో అయితే కనుక తీసుకొచ్చానండి. ఇంతకుముందు కూడా నేను మీకు కళ్యాణి కాటన్ శారీస్ చాలా కలెక్షన్ తీసుకొచ్చాను. ఆ వీడియో కూడా చాలా పెద్ద హిట్ అయిందనమాట. మీరు మన ఛానల్లో చూడొచ్చు. నేను పాసిబుల్ అయితే డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ బాక్స్లో కానీ మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సూపర్ కలెక్షన్ ఇచ్చానండి. దానిలో కూడా I think seven to eight saris ఇచ్చాను, డిఫరెంట్ కలర్స్ కాంట్రాస్ట్ బార్డర్స్తో అయితే కనుక చెక్అవుట్ చేసుకోవచ్చు మీరు అది కూడా. అండ్ ఇదైతే కనుక నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కోటా శారీ ఉంటాయి కదండి, దాని మీద అయితే కనుక ఆరెంజ్ బార్డర్ పైన, సారీ ఆరెంజ్ శారీ పైన పింక్ బార్డర్లో అయితే కనుక తీసుకొచ్చాను. కొంచెం మెజెండా పింక్ నియర్ బై ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే కనుక. ఇప్పుడు ఆరెంజ్ మళ్ళీ ట్రెండ్ కదా, అందుకోసం ఇదొక శారీ తీసుకొచ్చాను. అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయండి, అన్నీ కూడా అండర్ బడ్జెట్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, చక్కగా వచ్చింది శారీ అయితే కనుక. మంచి కాటన్ పైన చక్కగా పట్టు బార్డర్, డబల్ బార్డర్ వస్తుందండి ఇలాగా. ఇది ఒక నైస్ శారీ చెప్పాలంటే కనుక. సో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేసేసాను మనకి డిస్క్రిప్షన్లో, మీరు చూసుకుని దాన్ని బట్టి మీకు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇంకా కూడా ఏమైనా లేటెస్ట్గా వస్తే వాటిని కూడా యాడ్ చేస్తాను, మీరు చెక్అవుట్ చేసుకుని తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. మంచి మెహందీ గ్రీన్ కలర్కి అయితే కనుక చక్కగా వైన్ కలర్ బార్డర్ అయితే కనుక తీసుకున్నారు. టూ సైడ్ ఈక్వల్ బార్డర్ పట్టులో అయితే కనుక వచ్చింది. హైలీ రికమెండెడ్ మీకు ఇవన్నీ కూడా. అండ్ ఈరోజు అయితే కనుక నేను వేసుకున్నటువంటి డ్రెస్ మన రెగ్యులర్ ఫాలోవర్స్ అండ్ వ్యూవర్స్ అయితే గుర్తుపట్టే ఉంటారు కదా అండి. నేను నేను అమెజాన్ వీడియో ఇచ్చాను కదా, అందులోంచి తీసుకున్నటువంటి చక్కని dress green and yellow combination పైన అయితే చాలా బాగుంది. లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది కూడా మీరైతే కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా చెక్అవుట్ చేయొచ్చు. పెద్ద రేట్ కూడా కాదండి, I think six ninety nine something ఆ రేంజ్లో ఆ రేంజ్లోనే ఉంది మీకు. మళ్ళీ సైజెస్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉంది. లుక్ కూడా చాలా బాగుంది. సైడ్లో ఫోటో పెడతా, డెఫినెట్గా తీసుకుంటారు మీరు. క్వాలిటీ కూడా చక్కగా ఉందండి. మల్ కాటన్ దుపట్టా విత్ పాకెట్లో అయితే కనుక వచ్చినటువంటి బాటంతో చక్కని సెట్. ఓకేనా, ఇది నా అడ్రస్ డీటెయిల్స్. ఇంకా సో ఈరోజు అయితే కనుక ఇంకా మనం వన్ బై వన్ లేట్ చేయకుండా కలెక్షన్స్ అన్నిటికీ కూడా చూసేద్దాము. ఎలా ఉన్నాయని అయితే కనుక చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ సూపర్ అండి అసలు. నేనైతే ఇది అమ్మవారి కట్టి పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే కట్టినప్పుడు కుచ్చుళ్ళు అవన్నీ కూడా చాలా బాగా వస్తాయి కదా. సో నాకు నచ్చింది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో దానికోసం అనుకుంటున్నాను. సో చూస్తాను, ఇలా బాగుంటుంది కదా అండి, పెద్దవాళ్ళకైనా కానీ బాగుంటుంది. సో తర్వాత ఎవరైనా తీసుకుని కట్టుకున్నా కానీ అంటే లైక్ అత్తయ్య కానీ నేను కానీ అని చెప్తున్నాను. అలా అని ఆలో ఆలోచన చేస్తూ ఈ సారీ అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసాను. చాలా బాగుంటుంది తనకైనా కూడా. ఇంతకుముందు వీడియోలలో కూడా తను నేను చెప్పున్నాను, తను చాలా వైట్ ఉంటారు కాబట్టి ఇలాంటి కలర్స్ చాలా బాగుంటాయి. విత్ టజిల్స్తో అయితే కనుక ఈ సారీ వచ్చేసింది. గోల్డ్ కలర్తో అయితే కనుక మనకి ఇట్లాగా బార్డర్స్ అనేది తీసుకున్నారు. ఇదైతే కనుక కింది సైడ్ బార్డర్, ఇదైతే కనుక మనకి పైన సైడ్ అయితే కనుక బార్డర్ వస్తుంది. చాలా బాగుంది సారీ అయితే కనుక. టూ సైడ్ కూడా I think almost equal బార్డర్స్తో వచ్చింది అనుకుంటా అండి. లేదు లేదు కొంచెం అయితే పైన పైన కొంచెం చిన్నగా అయితే కనుక ఉండింది, కింద అయితే కనుక కాస్త పెద్దగా అయితే కనుక వచ్చిందనమాట. సో ఇదైతే కనుక ఓవరాల్గా లుక్. సో దీంట్లో నాకు కొంచెం డౌట్ ఏంటంటేనండి, ఏమైనా కొంచెం బ్లాక్ కలర్ థ్రెడ్ లాంటిది ఏమైనా కలనేతలో వెళ్తుందేమో అని డౌట్. సో నేను ఒకసారి పిక్ పెట్టి తనకు అడగాలి అదే అనుకుంటున్నాను. ఒకవేళ తనకు ఓకే అంటే అట్టు పెడతాను, అమ్మవారికైనా కానీ బ్లాక్ ఉంటే కట్టం కదా అండి. సో అందుకోసం ఒకవేళ తర్వాత స్టెప్ మనం వాడుకోవడానికి ఒకవేళ ఓకే అనుకుంటే కనుక మీరు తీసుకోండి. కొంచెం అలా అనిపిస్తుంది నాకు ఎందుకో, ఒకసారి మీరు కూడా క్లోజప్ లుక్లో అయితే కనుక చూసుకోండి. మెరూన్ ఓకే, దాంట్లో ఎందుకో షేడ్ ఉందేమో అనిపిస్తుంది, మేబీ నాకు లైటింగ్ అట్లా అనిపిస్తుందా ఏమో తెలియదు కానీ కానీ కాటన్ ఈ కలర్ నచ్చితే మాత్రం వదలొద్దండి. చాలా బాగుంది చీర అయితే మాత్రం, బాడీకి చక్కగా ఉంటుంది కట్టుకున్నప్పుడు. బార్డర్ కూడా చాలా పట్టు బార్డర్లో అయితే కనుక ఇలా వస్తుందన్నమాట. హైలీ రికమెండెడ్. ఇది కంటిన్యూగా అయితే కనుక వచ్చినటువంటి శారీ కాంబినేషన్ లుక్ అండ్ రన్నింగ్లో అయితే కనుక బ్లౌజ్ వచ్చేసేస్తూ చాలా లెంతీలో అయితే కనుక చక్కగా వచ్చింది. అండ్ మీకు పళ్ళు సైడ్ ఇటు సైడ్ కూడా మొత్తం అంతా కూడా మీకు వీవింగ్లో అయితే కనుక ఇట్లా కాన్సెప్ట్ గోల్డ్ కలర్లో అయితే కనుక తీసుకుని టజిల్స్తో అయితే కనుక శారీ అనేది ఎండ్ చేస్తూ ఇలా ఇచ్చారు. ఇదైతే కనుక ఓవరాల్గా లుక్ అండి శారీది. ఒకవేళ మీరు తీసుకోవాలని అనుకుంటే శారీ అనేది ఇలా ఉంటుంది, ఒకవేళ మీకైనా పెద్దవాళ్ళకైనా ఓవరాల్గా శారీ లుక్ ఇది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక. ఒకవేళ బ్లాక్ ఏమైనా కొంచెం థ్రెడ్ మిక్స్ అవుతుంది అని అనుకుంటే మాత్రం నేను మీకు కట్టి తప్పకుండా అయితే కనుక వీడియో ఇచ్చేస్తాను. సో లేదు నాకు ఓకే అనుకుంటే కనుక పెట్టుకుంటాను కాబట్టి నేను మీకు ఇది కట్టి అయితే చూపించలేను. పింక్ కలర్ బార్డర్తో వచ్చింది, చాలా బాగుంది. ఎందుకంటే నేను నా కోసం కూడా కొన్ని తీసుకుంటాను కాబట్టి సో నేను మీకు రెండింటి పరంగా కూడా ఇక్కడే క్లియర్ ఇచ్చేసేస్తున్నాను, లేకపోతే నేను కట్టి చూపించేస్తానని చెప్పేస్తాను కదా అండి. ఇదైతే కనుక మన సెకండ్ శారీ అనమాట. కోటా శారీ పైన అయితే కనుక మనకి పింక్ బార్డర్, దాని మీద అయితే కనుక జరీలో వచ్చేసినటువంటి మంచి కాన్సెప్ట్ ఇది కూడా. ఇదైతే కనుక ఓపెన్ అయినట్లయితే కనుక మీకు కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇదైతే కనుక శారీ కట్చంగు పాయింట్, ఇటు సైడ్ అయితే కనుక చిన్న బార్డర్ తీసుకున్నాము. మీకు కోటా శారీ తెలుస్తుందండి, లైట్ వెయిట్గా అయితే కనుక విత్ బార్డర్తో ఈ విధంగా అయితే కనుక వచ్చింది. శారీ అయితే కనుక కంటిన్యూషన్ బార్డర్ మనకి బ్లౌజ్ వచ్చింది కాబట్టి మీకు చాలా పెద్దగా వస్తుంది. కుచ్చుళ్ళు ఎక్కువ కావాలన్నా కానీ మీరు ఆరామ్సే అయితే కనుక కట్టుకోవచ్చు. పింక్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చినా కానీ మీకు అయితే కనుక వస్తుందన్నమాట. ఇదైతే కనుక సపరేట్గా దీనికి అటాచ్ అయ్యి వచ్చినటువంటి బ్లౌజ్ అండి. ఇక్కడైతే కనుక మీరు బార్డర్ కంటిన్యూషన్ మీద కూడా చూసుకోవచ్చు, ఇలా వస్తుంది. ఓకేనా. ఇదైతే కనుక చిన్న పళ్ళు ఇచ్చారు, పెద్దగా అయితే ఏం లేదు కానీ ఒక చాలా చిన్నది, జస్ట్ ఒక జానడు పళ్ళుతో అయితే కనుక కాంబినేషన్ ఉండింది. ఒకవేళ మీకు ఇలాంటి టేస్ట్, ఇలాంటి colour combination like orange and పింక్లో quota saris light weight కాన్సెప్ట్లో ఇష్టం ఉంటుంది అనుకుంటే కనుక ఇది ఒక చాయిస్ అండి. విత్ బార్డర్తో అయితే కనుక మనకి ఈ విధంగా ఉండింది అనమాట. కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి ఇవాళ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో. సో మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ పూజలకి వీటన్నిటికీ కూడా సూట్ అయ్యేలాగానే తీసుకొచ్చాను. నెక్స్ట్ అయితే కనుక రెడ్ శారీ ఒకటి చూపెడతాను. ఇది కూడా గోల్డ్ కలర్ బార్డర్తో అయితే కనుక వచ్చిందనమాట. ఓకే, సో టాజిల్స్ నుంచి అయితే కనుక శారీ ఓపెన్ చేద్దాము. సింపుల్గా అండి, అండర్ బడ్జెట్ అని చెప్పొచ్చు. ముత్తైదులకి ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నా మీకే కట్టాలన్నా, ఎందుకంటే శ్రావణ మాసం రెడ్ గ్రీన్ ఇలాంటి ఎక్కువ ఇష్టపడుతుంటారు కాబట్టి చెప్తున్నాను. సో ఇది కూడా మీకు ఎట్లా వస్తుందంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ శారీ అనమాట. పళ్ళు సైడ్ నుంచి చూపెడతానండి, రన్నింగ్లో వచ్చేస్తుంది ఇది కూడా మనకి బ్లౌజ్ అయితే. సో ఇదైతే కనుక మనకి టాజిల్స్తో అయితే కనుక వచ్చినటువంటి శారీ. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్ వచ్చేసింది. పైన సైడ్ ఏమో కొంచెం చిన్నగా తీసుకున్నారు, కింద సైడ్ వచ్చి అయితే కనుక కొంచెం మీడియం లాగా వచ్చిందనమాట. సో ఎవరైనా ఒకవేళ రెడ్ కలర్కి అమ్మవారికి పెట్టాలనుకున్నా కానీ, మీకు అవి కట్టాలనుకున్నా కానీ ఇది కూడానండి కాటన్ శారీ మీద చక్కగా లెంత్ కూడా చూసుకోండి ఎంత లెంత్ వచ్చిందనండి, చాలా బాగా వచ్చింది. బోల్డ్ అని కుచ్చుళ్ళు వస్తాయండి. సో ఇలా అయితే కనుక కంప్లీట్గా మీకు ఓవరాల్ లుక్ కంటిన్యూషన్లోనే మనకు వచ్చినటువంటి రన్నింగ్ బ్లౌజ్ ఇలా అయితే కనుక వస్తుంది. ఇది కాంబినేషన్ బాగుంటుందండి. రెడ్ బాగుంది ఎవరు చెప్పండి, ఎవరికైనా బాగానే ఉంటుంది, నిండుగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇట్లా మనకి కాటన్ లాగా వచ్చింది కాబట్టి కుచ్చుళ్ళు కూడా చక్కగా వస్తాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఇయ్యవు. ఇదైతే కనుక మీకు గోల్డ్ కలర్ బార్డర్తో చక్కగా అట్రాక్టివ్గా ఉన్నటువంటి చక్కని చీర ఇలా వస్తుంది. ఎంత బాగుంది చూసారా చీర, హైలీ రికమెండెడ్. ఇది కూడా చక్కగా ఉందండి. అంటే కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది అనమాట ఓవరాల్గా. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ రెండు శారీస్ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరైనా ఒకవేళ తీసుకోవాలని అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కాస్త క్లోజప్ లుక్లో నేను మీకు చూపెడతా చూడండి అసలు ఎంత బాగున్నాయో. రెండు కూడా బార్డర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా చక్కగా వచ్చాయన్నమాట. ఓకేనా, బుటీ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. ఇదైతే కనుక ఫస్ట్ ఓపెన్ చేద్దాము. మెహందీ గ్రీన్ కలర్ షేడ్ పైన అయితే కనుక వచ్చినటువంటి ఈ సారీ ఈక్వల్ బార్డర్తో అయితే కనుక వచ్చేసిందండి. మంచి వైన్ కలర్ బార్డర్ అయితే తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్టీ మెత్తదనంతో అయితే కనుక వచ్చింది. అండ్ ఇదైతే కనుక మనం చూడబోయేది ఇప్పుడు పళ్ళు సైడ్ నుండి చూద్దాము. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి కదా. ఇదైతే కనుక మనం శారీ పళ్ళు సైడ్ నుంచి చూస్తున్నామండి. ఇదైతే కనుక పళ్ళు, మీకు ప్లెయిన్లో అయితే కనుక బ్లౌజ్ అనేది వస్తుంది, చూపిస్తాను అది కూడా. మధ్యలో అంతా కూడా ఈ విధంగా బూటీ ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు. బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఈక్వల్ బార్డర్ అని చెప్పాను కదా అండి. క్లోజప్ లుక్లో కూడా చూసుకోవచ్చు వీవింగ్ అంతా కూడా ఎలా వచ్చేసింది అనేసి. ఓవరాల్గా అయితే కనుక మంచి డిజైన్, ఇది కూడా అండర్ బడ్జెట్లోనే వస్తుంది. చక్కగా వచ్చేసింది కాంబినేషన్ అంతా కూడా ఇలా. ఇదైతే కనుక మీకు బ్లౌజ్ అండి, ప్లెయిన్లో వస్తుందని చెప్పాను కదా. ఇది ఇది ప్లెయిన్లో వచ్చినటువంటి బ్లౌజ్. సో మీరు కుట్టించేసుకోవచ్చు, నచ్చిందనుకుంటే బ్లౌజ్, లేకపోతే కనుక మీరు బార్డర్ కాంబినేషన్ బట్టి కూడా కుట్టించేసుకోండి. కలర్ యాక్చువల్గా చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత లుక్. మెహందీ గ్రీన్ కలర్కి చక్కగా వైన్ కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది. ఇదైతే కనుక మన శారీ అండి.
అన్నీ బాగున్నాయి, అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలాగానే నేను చాలా జాగ్రత్తగా ఎంచి అండ్ అండర్ బడ్జెట్లో ఉన్నవైతే కనుక తీసుకొచ్చాను ఈరోజు షేర్ చేయడానికి. ఇదైతే కనుక నెక్స్ట్ కొంచెం కళ్యాణి కాటన్ శారీస్ ప్యాటర్న్ కాటన్లోనే వస్తుంది. కింద ఏంటంటే మనకి డబల్ బార్డర్ వస్తుందండి. మీరు లెహెంగాస్ గౌన్ లాగా కూడా చక్కగా చేయించుకోవచ్చు. ఇదేమో పైన మనకి వన్ సైడ్ బార్డర్ అయితే కనుక వచ్చింది. ఎలిఫెంట్ అండ్ పీకాక్ రెండు కూడా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. శారీ అయితే కనుక ఫస్ట్ మనం ఓపెన్ చేసేసుకుందాము. మీకు ఎవరైనా కాటన్ శారీస్ లైక్ కావాలన్నా పెట్టాలన్నా మన ఇంట్లో పెద్దవాళ్ళకి, అత్తయ్యకి, అమ్మకి, ఇంకెవరైనా మన రిలేటివ్స్ ఇంకా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కోసము సో అలా ఇవ్వాలనుకున్నా కానీ ఇవ్వచ్చు. సో అమ్మమ్మలు నాయనమ్మలు కూడా ఇలాంటివి కట్టుకుంటారు కదా అండి. సో అందుకోసం చెప్తున్నాను, pure cotton without any doubt hundred and one percent ఇవి ప్యూర్ కాటన్, హ్యాపీగా కట్టుకోవచ్చు ఎవరైనా కానీ. ఓకేనా? ఇదైతే కనుక పళ్ళు నుంచి టజల్స్ నుంచి గౌన్లకి చాలా బాగుంటుందండి. మీరు కన్వర్ట్ చేసుకుంటే మస్తు ఉంటుంది. సో బూటీ మొత్తం అంతా వచ్చిందా రాలేదు ఒకసారి చూద్దాము. ఇదైతే కనుక పళ్ళు వరకు బూటీ వచ్చేసింది. ఇదైతే కనుక మీకు బార్డర్ ఎలిఫెంట్ అండ్ పీకాక్స్తో గోల్డ్ జరీ వర్క్లో అయితే కనుక వచ్చింది. కింది సైడ్ బార్డర్ కూడా చాలా మంచి డీసెంట్ లుక్ ఇచ్చేసిందండి మనకి, ఇట్లా వస్తుంది. కానీ బూటీ అయితే కనుక ఓన్లీ బార్డర్ వరకే వచ్చిందండి, మిగిలింది ఏంటంటే అక్కడక్కడ వచ్చిందనమాట. సో అది ఎంత బాగుంది చూసారా, వెరీ నైస్ సారీ అండి. అసలు వేసుకున్న తర్వాత చాలా అందంగా ఉంటుంది, హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది. చూడండి ఎంత అందంగా ఉంది చీర కదా. ఓవరాల్గా లుక్. కంటిన్యూషన్ పని అయితే కనుక తీసుకున్నట్లయితే మీకు ఒక్కసారి శారీ మొత్తం చూపించేస్తాను. ఇలా వచ్చేస్తుంది. ఓకే, మంచి లెంతీ శారీ అండి. రన్నింగ్లోనే మనకైతే కనుక బ్లౌజ్ అనేది వచ్చేసింది. సో కావాలనుకునేవారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఉందండి, మంచి గ్రీన్ కలర్కి ఏంటంటే ఈ బార్డర్ బాగా హైలైట్ లుక్ అయితే కనుక తీసుకొచ్చింది. ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను చూడండి. డబల్ బార్డర్లో డబల్ బార్డర్ కూడా ఈ మధ్య అసలు రావట్లేదండి, చాలా తక్కువ వస్తుంది. దానికి దీనికి డబుల్ బార్డర్ మీద ఇవ్వటం అయితే కనుక నిజంగా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇదైతే కనుక ఓవరాల్గా sari look and complete design detailing అంతా కూడా మీకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. కొంచెం హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే అస్సలు కట్ చేయొద్దు బ్లౌజ్ పీస్, మీరు పెట్టేసుకోండి కాంట్రాస్ట్లో కానీ, లేకపోతే ఆ అంచు ఏదైతే వచ్చిందో ఈ వైన్ కలర్ దాని మీద ఆ ఆ పరంగా బ్లౌజ్ కుట్టించారంటే కనుక చక్కగా మీరు హాయిగా కంఫర్ట్గా కట్టుకోవచ్చు, కుచ్చులు కూడా బాగా అవుతాయి. సో హ్యాపీ ఉంటుంది మనకి. లేదు మీరు కొంచెం అంత ఉండరు కాబట్టి మనకు అంత అవసరం లేదనుకున్నప్పుడు సెల్ఫ్ కట్ చేయించేసి కుట్టించేసుకోండి. సో సమ్ టైమ్స్ కాంట్రాస్ట్ ఇవ్వచ్చు, సమ్ టైమ్స్ మీరు సెల్ఫ్ లాగా కూడా వేసుకోవడానికి బాగుంటుంది. ఇవండి మన శారీస్. టోటల్గా ఫైవ్ డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చాను ఈరోజు మీకు షేర్ చేయడానికి. అండ్ అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చానని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తూ ఇంకా కూడా ఛానల్కి కనుక ఫాలో అవ్వకపోతే ఒకసారి చూడండి, ఛానల్కి మొత్తం చెక్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటేనే ఛానల్కి ఫాలో అవ్వండి. ఓకేనా? మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మరో వీడియోలో రేపు కలుద్దాం. తప్పకుండా మళ్ళీ మిమ్మల్ని కలవడానికి కొత్త కలెక్షన్స్ తీసుకుని వచ్చేస్తాను. Thanks for watching.